M news కి స్వాగతం. ఎర్రకాలువ వరద వల్ల నిడదవోలు నియోజకవర్గం ఉండ్రాజవరం మండలం సూర్యారావుపాలెం, పసలపూడి, కాల్దరి గ్రామంలో మునిగిన పంట పొలాల్ని మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు పరిశీలించారు. రైతులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. నీటిపారుదల వ్యవసాయ అధికారులతో పరిస్థితిని సమీక్షించారు. మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు మాట్లాడుతూ ఎర్రకాలువ వరద వల్ల రైతులు పంట నష్టపోయారని, నాట్లు పూర్తి చేసి పెట్టుబడులు పెట్టడం వల్ల రైతులకు నష్టం జరుగుతుందన్నారు. నష్టపోయిన రైతుల్ని ఆదుకోవడానికి ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేసిందన్నారు.
గత నాలుగు రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలు, ఈ అల్పపీడనం కారణంగా మరి మనం ఏదైతే నిడదవోలు నియోజకవర్గంలో చాలా నష్టాన్ని రైతాంగం అందరూ కూడా చవి చూశారు. ఎంచేతంటే ఆల్రెడీ నాట్లు అయిపోయి ఇది డెల్టా ప్రాంతం అవటం వల్ల సుమారుగా నలభై నలభై ఐదు రోజులు నాట్లు పూర్తవటం, చాలా చోట్ల రైతాంగం, కౌలు రైతులు అందరూ కూడా మందులన్నీ కూడా ఆ చేనుకి అవసరమైనటువంటి ఎరువులు కూడా వేసుకోవటం అన్నీ కూడా జరిగినాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈవేళ ఈ అధిక వర్షాల వల్ల అలాగే ఎర్రకాలువ వల్ల ఇవాళ ముంపుకు గురవటం చాలా బాధాకరం. ఇవన్నీ కూడా మరి బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వం అధికారులు ఉన్నారు కాబట్టి డెఫినెట్గా ప్రతి రైతుని ఆదుకోవాలనేటటువంటి సంకల్పంతో మరి పైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రభుత్వం కానీ ఆలోచిస్తూ ఉంది. ఆ విధంగానే అధికారులందరూ కూడా వాళ్ళ యొక్క ఏదైతే పరిశీలన చేయాలో జరిగినటువంటి సంఘటనలన్నింటినీ కూడా పరిశీలిస్తూ ఉన్నారు. ఈవేళ ప్రధానంగా ఇది సంవత్సరానికి ఒకసారో రెండు సార్లు ఎర్రకాలువ ముంపు ఇలా అధిక వర్షాల వల్ల వస్తూ ఉంటే దీని మీద శాశ్వతమైనటువంటి పరిష్కారం కనుగొనాలనేటటువంటి ఉద్దేశం కూడా మా ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఈవేళ ఏదైతే ఇక్కడ ఈ సూర్యారావుపాలెం అలాగే పసలపూడి కాల్దరి గ్రామాలు ఇక్కడ ముంపు గురవుతూ ఉన్నాయో ఈ ప్రాంతంలో పరిశీలిస్తే ఇప్పుడు కనిపించేది ఏంటంటే గత ప్రభుత్వ వైఫల్యం. ఎక్కడైతే బండ్స్ వీక్గా ఉన్నాయో లేకపోతే అవి పక్కకి జారి ఉన్నాయో అలాంటి చోట్ల వాటిని మళ్ళీ రీబిల్డ్ చేయకుండా అలాగే వదిలేయటం, అలాగే వేరే సైడ్ ఉన్నటువంటి ఏదైతే సిల్ట్ ఉందో ఆ సిల్ట్ని తొలగించకపోవటం, వీళ్ళు ఎక్కువ కష్టపడక్కర్లా, అదే సిల్ట్ని ఎక్కడైతే ఎక్కువ ఉందో లో బెరం ఉందో ఆ బెరమ్స్ అన్నీ కూడా కట్ చేసి అది లెఫ్ట్ బ్యాంక్ మీదకి తీసుకొచ్చి అదంతా కూడా ఫిల్ చేస్తే చక్కగా అటు సిల్ట్ రిమూవ్ అవును, అలాగే లెఫ్ట్ బ్యాంక్ కూడా పటిష్టం అవును. ఇలాంటి పరిస్థితిని ఇవాళ గత ప్రభుత్వం ఆలోచించక, ప్రజాప్రతినిధులకి బాధ్యత లేక ఇవాళ రైతాంగం ఇలాంటి ముప్పుకి ఇదవటం జరిగింది. తప్పకుండా అవే కాకుండా ఏదైతే అవుట్ ఫాల్ స్లూయిస్లు ఉన్నాయి, అవుట్ ఫాల్ స్లూయిస్ అంటే బయట నుంచి డ్రైన్స్ ఎప్పుడు కూడా ఎర్రగాలవలోకి యనమదూరు డ్రైన్లోకి వెళ్తూ ఉంటాయి. అవి ఎర్రగాలవలు రేజ్ అయినప్పుడు ఆ షట్టర్స్ ఆటోమేటిక్గా క్లోజ్ అవుతాయి.
అవి కూడా షట్టర్స్ లేకపోవడం, ఆ షట్టర్స్ను కూడా కనీసం ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ ఛార్జెస్ కూడా లేకుండా, రిపేర్స్ కూడా లేకుండా గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలుగా వదిలేసినందువల్ల ఈవేళ ఇంత పంట నష్టపోవాల్సి రావడం, రైతాంగం ఇంత బాధపడేటటువంటి పరిస్థితి రావడం జరిగింది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.